Khammam జిల్లాలో టీఎన్జీఓస్ నాయకులు రాజీవ్ స్వగృహంను వేలంపాట్లో సొంతం చేసుకున్నారు. ఐదు వందల డెబ్బై ఆరు ప్లాట్లకు గాను దాదాపు ఎనభై ఆరు కోట్ల రూపాయలకు పైగా సీక్రెట్ టెండర్ ద్వారా పాటు పాడుకున్నారు. వాటిని అన్ని ప్రభుత్వోద్యోగులకు, రిటైర్డ్ ఎంప్లాయీస్కు ఇవ్వనున్నారని తెలుస్తోంది. ఇక ముందుగా అడ్వాన్స్ కట్టిన వారికి మాత్రమే వెసులుబాటు ఉంటుందని, ఇది ప్రభుత్వం తమకు ఉచితంగా ఇచ్చింది కాదన్నారు. ఇప్పటికే ఐదు కోట్ల రూపాయలను చెల్లించామని, రానున్న రోజుల్లో ఈ ప్లాట్లను మొత్తంగా అదనంగా తీర్చిదిద్దుతున్నట్లు టీఎన్జీఓ నాయకులు తెలిపారు.
ఇంకా అప్పీలు, రిట్ అప్పీలు సుప్రీంకోర్టులో ఫైనల్ ఉండి మన జర్నలిస్టు మిత్రులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, జ్యుడిషియల్ సిస్టమ్ కానీ, అదేవిధంగా ఐఏఎస్ ఆఫీసర్లు కానీ వాటిపైన విత్ ఇన్ ల్యాండ్ బ్యాంక్ పరిధిలో మీరు ఇవ్వటానికి లేదు, వీకర్ సెక్షన్ కాదు. Two forty two, two forty three, two forty four జీవోలకి అది ఓన్లీ వీకర్ సెక్షన్కి, ఉద్యోగులకనే ఉంది, అది ఇవ్వటానికి వీల్లేదని ఒక జడ్జిమెంట్ రావటం, ఈ మధ్యన దాని మీద గవర్నమెంట్ అప్పీలు పోవటం, అప్పీల్ని కూడా గవర్నమెంట్ రిజెక్ట్ చేయటం, ఇలాంటి నేపథ్యంలో ల్యాండ్ ఫర్దర్ వస్తుందో రాదో అనే దాంతో దీన్నైనా టేకప్ చేసి సుమారు ఒక ఆరు వందల కుటుంబాలు, ఐదు వందల డెబ్బై ఆరు కుటుంబాలు కవర్ చేయొచ్చు అనే ఉద్దేశంతో కన్స్ట్రక్షన్ కూడా యావత్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కట్టిన రాజీవ్ స్వగృహ కన్స్ట్రక్షన్స్లో the best construction ఇక్కడ. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఎక్కడైనా చీమ నెర్ర కానీ పగుళ్ళు కానీ ఎక్కడన్నా దాని దాని కన్స్ట్రక్షన్ యొక్క నాణ్యతను బట్టి తీసుకోవడం జరిగింది. మేము ఇది మొదటిది కాదు, ఇంతకు ముందులాగా ఉద్యోగ సంఘాలు ఏ సంఘానికి ఆ సంఘానికి లేవు. టీజీఈజేఏసీగా ఫామ్ అయ్యాం. గవర్నమెంట్ కూడా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ గుర్తించింది. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ అంతా ఒకటే, పార్ట్ టైం, టెంపరీ కాంట్రాక్ట్ అనే నేపథ్యంలో దీని బైలాని సవరించుకొని అందరికీ ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ దీన్ని సుప్రీంకోర్టు.
రాజన్న.